Audio Jungle. Audio Jungle.
బిల్లును రూపొందించిన బిల్లును రద్దు చేయాలి. Justice! Justice!
రద్దు చేయాలి,
రద్దు చేయాలి,
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
నల్ల చట్టాన్ని రద్దు చేయాలి,
రద్దు చేయాలి, రద్దు చేయాలి. Justice! Justice! Justice!
आवाज दो, आवाज दो, आवाज दो। We want
రద్దు చేయాలి, నల్ల చట్టాన్ని రద్దు చేయాలి. Justice! Justice! Justice!
ఇది జరుగుతున్నటువంటి అన్యాయానికి, జరగాల్సిన న్యాయానికి జరుగుతున్నటువంటి ఒక సంగ్రామంగా మేము చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు అందరం కలిసిమెలిసి ఉండేటటువంటి ఒక లౌకిక స్ఫూర్తికి విఘాతం కలిగించేటటువంటి అంశంగా దీన్ని మనం చూడాల్సినటువంటి అవసరం.
ఆంధ్రప్రదేశ్ ఆవాజ్ రాష్ట్ర కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా ఈరోజు మచిలీపట్నం నగరంలో వక్ఫ్ చట్ట సవరణలకు వ్యతిరేకంగా ఏదైతే శాంతి నిరసన ర్యాలీ చేపట్టారో దీనికి ఆవాజ్గా మేము సంపూర్ణమైనటువంటి మద్దతు తెలిపాము. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గతంలో హిజాబ్, హలాల్, అజాన్, నమాజ్ అంటూ మైనార్టీల మీద తీవ్రమైనటువంటి దాడులు చేసి ఈరోజు మైనార్టీల యొక్క ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతులు మరింత నిర్వీర్యపరిచేటటువంటి వక్ఫ్ చట్ట సవరణలు తీసుకురావడం జరిగింది. ఇది మత స్వేచ్ఛకు పూర్తి విరుద్ధము, ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధము, ఇది ఒక మతం మీద దాడిగా మేము దీన్ని భావిస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే వక్ఫ్ చట్ట సవరణ చేశారో దీంట్లో వక్ఫ్ ఇచ్చేటప్పుడు నువ్వు ముస్లిం అయి ఉండాలని చెప్పి నిబంధన తీసుకొచ్చారు. ఏదైతే వక్ఫ్ కౌన్సిల్ ఉండిద్దో, వక్ఫ్ బోర్డు ఉండిద్దో దాంట్లో ముస్లిమేతరులు కూడా జొప్పించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఏదైతే వక్ఫ్ కౌన్సిల్ ఉందో, ట్రిబ్యునల్ ఉందో, దాని యొక్క అధికారాలన్నింటినీ నిర్వీర్యం చేసి జిల్లా మెజిస్ట్రేట్, కలెక్టర్లకి అధికారం ఇవ్వడం అంటే ఒక రకంగా వక్ఫ్ ఆస్తులన్నింటినీ కూడా ప్రభుత్వం తన హస్తగతం చేసుకోవడం అనే కుట్రలో భాగంగా మేము చూస్తా ఉన్నాం. వీళ్ళు చెప్పేటటువంటి మాటలకి, వీళ్ళు చేస్తున్నటువంటి చేష్టలకి ఎలాంటి పొంతన లేదు అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. వాళ్ళు ఏదైతే ఇప్పుడు మోదీ మాట్లాడుతా ఉన్నాడు, Viksit Bharat, shining India, rising India, Atmanirbhar Bharat అని మాట్లాడుతా ఉన్నాడు. ఆచరణలో అదానీ భారత్, అంబానీ భారత్ గా మార్చదలుచుకున్నాడు. ఈ రోజు దేశంలో ఉన్నటువంటి మైనార్టీల యొక్క హక్కులు మేము రక్షిస్తాము, మహిళల్ని మేము రక్షిస్తామని చెప్తా ఉన్నాడు. మీరు చూశారు గతంలో కూడా ఏ రకంగా మహిళల మీద దాడులు జరిగినాయో. ఎవరైతే మన బిల్కిస్ బానో ఉందో ఆమె మీద అత్యాచారం చేసినప్పుడు ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జైలు నుంచి తీసుకొచ్చి వాళ్ళకి పూలదండలతో ఏ విధంగా సత్కారాలు చేశారో మేము చూసాం. ఒక పక్కనే మనం బేటీ బచావో బేటీ పడావో అంటావు, రెండవ పక్కన బేటీ సతావో బేటీ రులావో లాంటి ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నావు. కాబట్టి ఈ రకమైనటువంటి కుట్రలకు రాబోయే ముస్లిం సమాజమే కాదు, రాబోయే కాలంలో క్రైస్తవులు, అదేవిధంగా హిందువులు, మిగతా అన్య మతస్థులు ఉన్నటువంటి ఏదైతే వాళ్ళ ఆస్తులు ఉన్నాయో మొత్తం లాగేసుకుంటూ కార్పొరేట్లకు అప్పగొట్టేటటువంటి కుట్ర దీంట్లో దాగి ఉంది. కాబట్టి మిత్రులందరూ దేశంలో ఉన్నటువంటి ఇది దేశ సమైక్యతకు, సమగ్రతకు చాలా నష్టదాయకమైనటువంటి అంశము. దేశంలో హిందూ ముస్లిం అనేటటువంటి విభజన తీసుకొచ్చి ఓట్ల రాజకీయాలు చేసి రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారు. దీనికి ఇక్కడ ఉన్నటువంటి లౌకిక పార్టీలుగా జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి, దానికి మద్దతు పలుకుతున్నాయి. దాన్ని మద్దతు ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసికట్టుగా ఉండటం కోసం, ఈ రాష్ట్ర సమైక్యత కోసం, ఈ దేశ సమగ్రత కోసం మీరందరూ కూడా ఏ రాజకీయ పార్టీలైతే బీజేపీకి వత్తాసు పలుకుతున్నాయో ఆ రాజకీయ పార్టీ వాళ్ళ యొక్క ఆగడాల్ని మేము రాబోయే కాలంలో ప్రతిఘటిస్తాము. రాజకీయ పార్టీగా బీజేపీ ధృతరాష్ట్ర కౌగులి అవన్నీ కూడా ప్రాంతీయ పార్టీలు హరించేసింది. సమాఖ్య వ్యవస్థను స్ఫూర్తికి విఘాతం కలిగించేటటువంటి అలాంటి మతోన్మత ఫాసిస్టు లౌకికవాద పార్టీలన్నీ కూడా వ్యతిరేకించి గట్టిగా పోరాడటమే దీనికి పరిష్కారంగా తెలియజేస్తూ రాబోయే కాలంలో
ఎప్పటి నుంచో బీజేపీ ప్రభుత్వం మన ముస్లింలను పరేషాన్ చేయడానికి అనేక నల్ల చట్టాలను తెస్తూ వస్తుంది. ఈ రోజు తీసుకొచ్చిన ఈ వక్ఫ్ యొక్క బిల్లు మా ముస్లింల కాళ్ల కింద ఉన్న భూమిని లాక్కునే ఈ ప్రోగ్రాంని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ఈ బిల్లు వెనక్కి తీసుకునే వరకు మేము ఉద్యమిస్తూనే ఉంటాము. రైతు నల్ల చట్టాల లాగా మరియు వేరే వేరే ఎన్ఆర్సీ లాగా మేము ఉద్యమాలు తీవ్రతరం చేస్తాము. మేము ఈ రాజకీయ నాయకులకి ఒకటే వార్నింగ్ ఇస్తున్నాము, మీరు వెంటనే గనక ఈ బిల్లును ఉపసంహరించుకోకపోతే చంద్రబాబు గారు మరియు నితీష్ గారు మీకు కూడా ఇదే వార్నింగ్ ఇస్తున్నాము. మీరు మీ వల్లే ఈ రోజు ఈ స్థితికి వచ్చాం మేము. మీరు గనక బిల్లుకు మద్దతు ఇవ్వకపోయి ఉంటే ఈ రోజు బీజేపీ వెనకడుగు వేసేది. చంద్రబాబు గారు మరియు నితీష్ గారు, మీ వల్లే ముస్లింలందరూ దేశం మొత్తంలో ఈ రోజు రోడ్డు మీదకి వచ్చున్నారు. ఇది తీవ్రతరం కాకముందే మీరు దాన్ని ఉపసంహరించుకోండి, మీరు మాట్లాడండి. లేదంటే మా తడాకా ఏంటో మేము చూపిస్తాము. చూపించాలా వద్దా? We want! We want! We want!